హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనము Flax Seeds Powder ఎలా చేయాలో చూద్దామండి. అవిసె గింజల కారపొడి. ముందుగా మనము స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని హీట్ చేసుకోవాలి. అవిసె గింజలు తీసుకొని మీడియం హీట్లో ఫ్రై చేసుకోవాలండి. చిట్టుపట్టలాడుతాయి, అప్పుడు మనము తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా నేను ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు మనము పల్లీలు తీసుకుందాము. మినప్పప్పు, పచ్చెనపప్పు తీసుకోవాలి. ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము అన్నీ ఫ్రై చేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఈ పౌడరు చాలా హెల్దీ అండి. ఫ్లక్స్ సీడ్స్ మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఇవి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. రైస్లోకి, దోశలోకి, చపాతీలోకి అన్నిట్లోకి బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసి పెట్టేసేయండి, ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మనకు పల్లీలు ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మనము మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఏవి ఆయిల్ వేసి ఫ్రై చేయట్లేదు, ఆయిల్ లేకుండానే డ్రై ఫ్రై చేసుకోవాలండి. మినప్పప్పు అయితే మాడిపోకుండా ఉండటానికి ఇట్లా గెరటితో తిప్పుతూనే ఉండాలి. అప్పుడే మనకు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయండి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనము ఇవి తీసి పక్కకు ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలండి. ఇవన్నీ మనము చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే వేడికి ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనము పచ్చెనగపప్పు వేసి ఫ్రై చేసుకుందామండి. పచ్చెనగపప్పు అయితే చాలా తక్కువ క్వాంటిటీయే నేను తీసుకుంటున్నాను, ఒక 2-3 స్పూన్స్ మాత్రమే తీసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. గెరటితో తిప్పుతూనే ఉండాలండి, అప్పుడే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి ఏవి మాడకూడదండి, మాడితే కొంచెం చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాక కొంచెం జీలకర్ర, ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ మనము మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే తొందరగా మాడిపోతాయి. సో అందుకని మీడియం హీట్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు మనము అదే కడాయిలో మిర్చి తీసుకుంటున్నాను. మిర్చి అయితే నేను ఒక 10 పైనే తీసుకున్నానండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కడాయి హీట్ అయి ఉంటుంది కాబట్టి త్వరగా మాడిపోతాయండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసి పెట్టుకుందామండి. ఇవన్నీ మనము గరిటెతో తిప్పుతూనే ఉండాలండి, లేదంటే ఒక సైడ్ మాడిపోవడము ఇలాంటివి ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు మనము అదే కడాయిలో ఎండు కొబ్బరి కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇది కూడా బాగా కలర్ వచ్చాయి. ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందామండి. అన్నీ కంపల్సరీ ఫ్రై చేసుకొని వేసుకోవాలి, అప్పుడే మనకు పౌడర్ అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. లేదంటే ఘాటుగా ఒకలాగా అయిపోతుందండి, తినలేము. నెక్స్ట్ ఇప్పుడు మనము కరివేపాకును వేసి వేయించుకోవాలండి. నేను దీన్ని నీట్గా వాష్ చేసుకొని తర్వాత నేను ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక పక్కకు తీసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనము కొంచెం చింతపండు వేసుకోవాలండి. మనకు ఆ ఘాటు అనేది తెలియకుండా ఉండడానికి కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అది కూడా మనము లైట్గా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇట్లాంటి పౌడర్స్ ఇలాంటివి చేసేటప్పుడు కంపల్సరీ అన్నీ ఫ్రై చేసుకొని పౌడర్ చేస్తానండి. ముందుగా మనము వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, ధనియాలు అండ్ ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ మనము మిక్సీ పట్టుకోవాలండి.
చూసారు కదా, ఇట్లా ఫైన్ పౌడర్ లాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం దీంట్లో మినప్పప్పుని యాడ్ చేసుకోవాలండి. మినప్పప్పు, పచ్చెనగపప్పు యాడ్ చేసుకొని ఇది ఒకసారి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. అన్నిటితో పాటు వేసి బ్లెండ్ చేస్తే సరిగా మెదగవండి. అందుకని ఇవి కొంచెం ముందు వేసుకోవాలి. అవి మెదిగాక చింతపండు వేసుకోవాలి. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకోవాలండి. నేను ఒకేసారి అన్నీ వేయట్లేదు, కొంచెం కొంచెం వేసుకొని బ్లెండ్ చేస్తున్నాను. ఇది కూడా పల్స్ ఇస్తూ మనము గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే కింద చెమ్మ వచ్చేస్తుందండి, ఆ హీట్కి ముద్దలాగా అయిపోతుంది. అందుకే పల్స్ ఇస్తూ చేసుకుంటే బాగా పొడి పొడిగానే ఉంటుంది. చూసారు కదా, ఇది ఒక ప్లేట్లో తీసేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా గ్రైండ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, మిగతావి కూడా వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం మనము సాల్ట్ వేసుకోవాలండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే అదైనా వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేస్తున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా బ్లెండ్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసాక ఒక పల్స్ ఇవ్వాలండి. నెక్స్ట్ ఇప్పుడు లాస్ట్లో మనము వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అది వేసుకున్నాక ఇంకొక పల్స్ ఇచ్చి బ్లెండ్ చేసుకోవాలి. ఇదంతా మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇదంతా ప్లేట్లోకి తీసేసుకున్నాక ముందుగా మనము గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడర్ని, అది కూడా మొత్తం కలిపి మిక్స్ చేసుకోవాలి. గెరటితో అయితే కరెక్ట్గా మిక్స్ అవ్వదండి. సో అందుకే నేను హ్యాండ్తోనే బాగా కలుపుతున్నాను. అప్పుడే మొత్తము కలుస్తుంది.
ఇలా కలిపేసిన తర్వాత మనము వెంటనే బాక్సెస్లో స్టోర్ చేసుకోకూడదు, ఎందుకంటే కొంచెం హీట్ అనేది ఉంటుంది. ఆ హీట్ వల్ల తేమ వచ్చేస్తుందండి. అందుకనే కాసేపు ఆరనిచ్చి తర్వాత బాక్సుల్లో స్టోర్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.